నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. AP ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా చేపట్టిన మేమంతా సిద్ధం బస్సు యాత్ర దిగ్విజయంగా కొనసాగుతూ ఉంది. ఆయన చేపట్టిన ఈ యాత్ర గురువారం తిరుపతి జిల్లా చిన్న సింగమలకు చేరుకుంది. చిన్న సింగమలలో లారీ, ఆటో డ్రైవర్లతో సీఎం జగన్ ముఖాముఖి నిర్వహించారు. ఈ సందర్భంగా సీఎం జగన్ మాట్లాడారు. టిప్పర్ డ్రైవర్ను చట్టసభలో కూర్చోబెట్టేందుకే టికెట్ ఇచ్చానని సీఎం జగన్ తెలిపారు. వీరాంజనేయులు ఎంఏ ఎకనామిక్స్ బీఈడీ చదివాడని, చంద్రబాబు హయాంలో ఉద్యోగం రాకపోయినా బాధపడలేదని అన్నారు. ఉపాధి కోసం వీరాంజనేయులు టిప్పర్ డ్రైవర్గా పనిచేస్తున్నాడని, జగన్ టిప్పర్ డ్రైవర్కు టికెట్ ఇచ్చాడని, చంద్రబాబు అవహేళన చేశాడని తెలిపారు. ఆయన టిప్పర్ డ్రైవర్కు టికెట్ ఇస్తే తప్పేంటని టీడీపీ అధినేత చంద్రబాబును ప్రశ్నించారు. కోట్ల రూపాయలు ఉన్నవారికే చంద్రబాబు టికెట్లు ఇచ్చారని తెలిపారు. జగన్ ఏం తప్పు చేశాడని టీడీపీ అవహేళన చేస్తుందని ప్రశ్నలు గుప్పించారు. ఆటో, టాక్సీ డ్రైవర్లు టిప్పర్ డ్రైవర్లకు తోడుగా ఉంటున్నారని అన్నారు. ఏడాదికి పదివేల చొప్పున ఐదేళ్లలో యాభై వేలు ఇచ్చామని, వాహనమిత్ర ద్వారా ఇప్పటి వరకు ఒక వెయ్యి రెండు వందల తొంభై ఆరు కోట్లు ఇచ్చామని తెలిపారు. అనంతరం డ్రైవర్ల సమస్యను ముఖ్యమంత్రి జగన్ విన్నారు.
మీలో నుంచి కూడా ఒకడిని మీలో నుంచి కూడా ఒకరిని ఏకంగా చట్టసభలో కూర్చోబెట్టేందుకు మడకశిర నియోజకవర్గం నుంచి పోటీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కూడా పెడతా ఉన్నాం. సింగనమల నియోజకవర్గం నుంచి పెడతా ఉన్నాం. నాకు ఈ ప్రస్తావన నా దగ్గరకు వచ్చినప్పుడు సింగనమల నియోజకవర్గం నుంచి ఇలా ఈ మాదిరిగా ఒక టిప్పర్ డ్రైవర్ను డ్రైవర్ను మనం అసెంబ్లీకి నిలబెట్టే కార్యక్రమం చేస్తే బాగుంటుంది అని చెప్పి ఒక క్యాండిడేట్ ఉన్నాడు అని చెప్పి నా దగ్గరికి ప్రస్తావన వచ్చినప్పుడు నిజంగా నేను అనుకున్నా, ఆ క్యాండిడేట్ ఎవరు, ఆ క్యాండిడేట్కి సంబంధించిన చదువులేమిటి అని చెప్పి కూడా ఒకసారి అడిగా. చదువునే చదివిన విషయానికి వచ్చేసరికి మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన ఆ వీరాంజనేయులనే ఆ పిల్లాడు, ఆ వ్యక్తి, ఆ మనిషి మన పార్టీకి కార్యకర్తగా చాలా సంవత్సరాలుగా ఉన్నాడు. ఉంటూనే తాను ఎంఏ చదివి ఎంఏతోనూ కూడా చదువు సరిపెట్టకుండా ఏకంగా ఎంఏ ఎకనామిక్స్, ఆ తర్వాత బిఈడి కూడా పూర్తి చేసిన పరిస్థితిలో ఆ క్యాండిడేట్ ఉన్నాడు. అంత గొప్ప చదువులు చదివి ఏకంగా ఎంఏ చదివి ఆ తర్వాత బిఈడి కూడా పూర్తి చేసి అంత గొప్ప చదువులు చదివి టిప్పర్ డ్రైవర్గా తాను తన కాళ్ళ మీద తాను నిలబడుతూ అటువంటి వ్యక్తిని అటువంటి వ్యక్తిని ఎవరైనా కూడా అప్రిషియేట్ చేయాల్సింది పోయి, ఎవరైనా కూడా భుజం తట్టి శబాష్ అని చెప్పి అనాల్సింది పోయి, కారణం ఏంటంటే తాను ఉద్యోగం రావడం లేదు అని చెప్పి తాను బాధపడల. చంద్రబాబు నాయుడు గారి హయాంలో తనకు ఉద్యోగం దొరక్కపోయినా కూడా, చంద్రబాబు నాయుడు గారి హయాంలో తనకు ఉద్యోగం దొరక్కపోయినా కూడా తాను బాధపడలా. తాను టిప్పర్ డ్రైవర్గా అయినా సరే తన కుటుంబాన్ని పోషించుకునేందుకు ఎటువంటి ఇబ్బంది కూడా పడుకోకుండా తన కుటుంబాన్ని పోషించడం మొదలుపెట్టాడు. అటువంటి వీరాంజనేయులను చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎంఏ చదివి, బిఈడి చదివి టిప్పర్ డ్రైవర్గా తన జీవితం కొనసాగుతా ఉన్న ఆ వీరాంజనేయులను మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏకంగా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఈ రోజు నిలబెడతా ఉన్నాం. మీ అందరి ప్రతినిధిగా, మీ అందరి ప్రతినిధిగా మీ అందరికీ తోడుగా ఉంటూ మీ సమస్యలను కూడా చట్టసభలో లేవనెత్తడానికి మీ తరపున మీ సోదరుడుగా చట్టసభలో ఉండేందుకు.
సీఎం వైఎస్ జగన్ వ్యక్తిత్వాన్ని దెబ్బతీసేలా వ్యవహరించే వారిపై అవసరమైతే కోర్టుల్ని ఆశ్రయిస్తామని వైసీపీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి అన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. రెండేళ్ల నుంచి వాలంటీర్లపై చంద్రబాబు అండ్ బ్యాచ్ విష ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. ఇంటి దగ్గరికే పథకాలు అందిస్తున్నారు. ఈసీకి చంద్రబాబు ఫిర్యాదు ఇస్తే జనం తరుముతారని తన మనిషి నిమ్మగడ్డ రమేష్తో ఫిర్యాదు చేయించారని దుయ్యబట్టారు. ఈసీ మీద ఒత్తిడి తీసుకువచ్చి వాలంటీర్లను తప్పించారని విమర్శించారు. ఇప్పుడు పింఛన్లకు డబ్బులు లేవని ప్రభుత్వంపై చంద్రబాబు తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏం జరిగిందో వాలంటీర్ల విషయంలో అని ప్రశ్నించారు. జన్మభూమి కమిటీలు టీడీపీ జలగలతో ఉండేవి. ఇవాళ చంద్రబాబుకు పెన్షనర్లు శాపాలు పెడుతున్నారని తెలిపారు. సమాజంలో ఉండే అర్హత చంద్రబాబుకు లేదన్న ఆయన ఇప్పుడు అరవై శాతం పెన్షన్ల పంపిణీ పూర్తయిందని తెలిపారు. రెండు మూడు రోజుల్లో పెన్షన్ల పంపిణీ పూర్తవుతుందని అన్నారు. జనం ఆగ్రహం వ్యక్తం చేయడంతో పెన్షన్ల పంపిణీ వ్యవహారంలో టీడీపీ మాపై నెపం నెట్టే ప్రయత్నం చేస్తుందని మండిపడ్డారు. జనం ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉండటంతో పెన్షన్ల పంపిణీ వ్యవహారంలో టీడీపీ మాపై నెపం నెట్టే ప్రయత్నం చేస్తుంది. చంద్రబాబు మీద ప్రజలు కోపంగా ఉన్నారు. వాలంటీర్ల వ్యవస్థను ఎవరు ఏమి చేయలేరని తెలియజేశారు. ఇరవై మంది అధికారులు వైసీపీ వాళ్ళు అని బీజేపీ AP అధ్యక్షురాలు పురంధేశ్వరి ఈసీకి ఫిర్యాదు చేశారట. అంటే బీజేపీ అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో కూడా అధికారులు వాళ్ళ తొత్తులు అయి ఉండాలి అని సజ్జల దుయ్యబట్టారు.
ఈసీ మీద ప్రెషర్ తెచ్చి ఇవి చేసి నార్మల్ అది వాళ్ళ వాళ్ళ బాధ్యత. వాలంటీర్లు అట్లంటే రేపు ఉద్యోగి ఆర్టీసీ కండక్టరు టికెట్ కొట్టకూడదు, ఎందుకంటే ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు. ఒక రెవెన్యూ ఆఫీస్లో వాళ్ళు సర్టిఫికేట్ ఇవ్వకూడదు, ఎందుకంటే అది ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు. సెక్రటేరియట్లో విలేజ్ సెక్రటేరియట్లో వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేస్తారని చెప్పి ఇంక దేన్నైనా చూపచ్చు, ప్రభుత్వాన్ని ఆ రకంగా చూపచ్చు. But that is they are part of citizens and వాళ్ళకు డ్యూటీ ఉంది. ఆ బాధ్యతల్లో ప్రధానమైంది పెన్షన్లు ఫస్ట్కి ఇవ్వడము.
నువ్వు ఆ బాధ్యత నుంచి వాళ్ళని తప్పించమని నువ్వు ఒక పక్క నువ్వే లెటర్ పెట్టించి దాని మీద ఈసీ దానికి ఇచ్చేసి పెట్టేస్తే సరే, కానీ లేకపోతే ఉన్న వాళ్ళతో సర్దుకొని ఇచ్చేస్తామంటే అప్పుడు తన మీదకి ఇది ఇదే అవుతుందని తెలిసి ఈ పొద్దుపోని ఇవన్నీ సొల్లు కబుర్లు చెప్పడం మొదలు పెట్టడము, లేదా ఆ సొల్లు ఆరోపణలు చేయడము, వీళ్ళంతా డబ్బులు ఇచ్చేశారు, డబ్బులు లేవు అందుకే చేస్తున్నారు, మూడవ తేదీ అందుకే ఇస్తున్నారు. లాస్ట్ ఇయర్ మూడవ తేదీ, అంతకుముందు మూడవ తేదీ కొత్త ఫైనాన్షియల్ ఇయర్ అప్పుడు బ్యాంక్స్ క్లోజ్ అయి ఉంటాయి. ఇది క్యాష్ డ్రా చేసి ఇవ్వాలి కాబట్టి క్యాష్ డ్రా చేసి ఎవరి ఇళ్లలో వాళ్ళు పెట్టుకోలేరు. అందువల్ల కిందికి సెకండ్ కిందికి క్యాష్ వస్తే బ్యాంకు నుంచి డ్రా చేసి ఇవ్వాలి, అందుకోసం మూడు పెట్టారు. ఎవరి ఇయర్ అదే చేస్తున్నారు. వీటన్నిటికీ లేనిపోనివన్నీ వేసి ఈరోజు వృద్ధులు వికలాంగులు వాళ్ళంతా సెక్రటేరియట్కి రావాల్సిన పరిస్థితి వస్తే, ఎండల్లో నిలబడాల్సిన పరిస్థితి వస్తే ఆ దీని నుంచి తప్పించుకోవడానికి వైఎస్ఆర్సీపీ వైపు వేలెత్తి చూపాలని చూస్తున్నాం. ప్రజలకు ఆ మాత్రం తెలియదా, ఏం జరిగిందనేది తెలియదా, వాళ్ళు చూడట్లేదా? ఒకటి దీంట్లో జరిగింది ఏంటంటే పద్నాలుగు పంతొమ్మిది మధ్య జన్మభూమి కమిటీలు అనే రాజకీయ టీడీపీ కార్యకర్తలతో నిండిన ఆ జలగలతో నిండిన కమిటీలు ఏవైతే పిండుకొని రక్తం పీలుస్తూ వచ్చాయో, అలాగే పెన్షన్ల కోసం రోజుల తరబడి ఆ బ్యాంకుల చుట్టూ లేదా వీళ్ళ చుట్టూ మన ఆఫీసుల చుట్టూ తిరగాల్సి రావడము, అవన్నీ ఇప్పుడు గుర్తుకొస్తున్నాయి. దాంతో జనంలో వచ్చిన తిరుగుబాటు, చంద్రబాబు నాయుడు మీద పాతవన్నీ గుర్తుకొచ్చి వాళ్ళు శాపాలు పెట్టడం, ఇవి చూసి జడుచుకొని మా మీద మళ్ళీ కౌంటర్ అటాక్ చేయాలని చేస్తున్నాడు. కారణం ఆయన ఈ వ్యవస్థ ఏదైతే వాలంటీర్ వ్యవస్థ చేసే పనిని ఈరోజు మళ్ళీ ఏ వాలంటీర్లు తిట్టాడో తనే అంటున్నాడు, రెండు నెలల్లో మేము వచ్చేస్తాము, నాలుగు వేలు పంపిస్తాము ఈ వాలంటీర్ల ద్వారా అని. నువ్వు అదే వాలంటీర్లు వద్దన్నావు, వాళ్ళ వల్ల నీ నష్టాలన్నావు, ఆఖరకు సెక అసలు ఉద్యోగాలే ఇవ్వలేదన్నాడు. ఈరోజు దాన్ని ఒప్పుకుంటున్నాడు మళ్ళీ. మీకు సెక్రటరీ లక్ష ఇరవై ఆరు వేల మంది ఉద్యోగులు ఉన్నారు కదా, శాశ్వత పర్మనెంట్ ఉద్యోగులు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తున్న దుష్ప్రచారాలపై బ్రాహ్మణ committee Guntur urban general secretary Mannepalli Hanumantharao ఆగ్రహం వ్యక్తం చేశారు. గురువారం గుంటూరు నగరంలోని ముప్పై రెండో డివిజన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. వృద్ధులకు, వికలాంగులకు పెన్షన్ అందకుండా చేసిన ఘనత తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడికి దక్కుతుందని తెలిపారు. వయసు పడిన వృద్ధులు, ఆరోగ్యాలు సరిగ్గా లేని వారు, వికలాంగులు పెన్షన్ కోసం పడికాపులు కాసేలా చంద్రబాబు చేశాడని అన్నారు. పెన్షన్ తీసుకోవడానికి వచ్చిన వృద్ధుల్లో కొంతమంది ఎండ తీవ్రతను తట్టుకోలేక అనారోగ్య కారణాలతో కొంతమంది సొమ్మసిల్లి పడిపోవడం జరిగిందని, మరికొందరు చనిపోవటం జరిగిందని తెలియజేశారు. మంచి చేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై బురద చల్లే కార్యక్రమాలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రానున్న ఎన్నికల్లో కూటమిలో ఉన్న పార్టీలకు తగిన బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని అన్నారు. మంచి చేస్తున్న ప్రభుత్వానికి రాష్ట్ర ప్రజలందరూ అండగా నిలవాలని కోరారు.
ప్రచారాన్ని జనం ఈ రోజున గత గత నాలుగు రోజుల నుంచి ఈ పెన్షన్లు, వృద్ధాప్య పెన్షన్ల కోసం, వికలాంగుల పెన్షన్ల కోసం జరుగుతున్నటువంటి ప్రచారాన్ని జనమందరూ చూస్తానే ఉన్నారు, అందరికీ తెలిసిన సంగతే. అయితే ఏదైతే మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జననేత జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో ఏదైతే చెప్పాడో అవ్వాతాతలకి అందరికీ కూడా పెన్షన్ని ఖచ్చితంగా ఒకటో తారీఖున అందరికీ ఇంటికి పంపిస్తామని చెప్పి చెప్పి దాన్ని ఒక పార్టీకో, ఒక కులానికో, ఒక మతానికో ఆపాదిస్తున్నారని చెప్పి అనే ఉద్దేశంతో అనే అనే మాటలు అంటారనే ఉద్దేశంతో సచివాలయ వ్యవస్థను పెట్టి దానికి సచివాలయ వ్యవస్థ వాలంటీర్ల ద్వారా ప్రతి ఇంటికి ఒక పార్టీ, కులము, మతము, ప్రాంతం చూడకుండా ప్రతి ఒక్కటి ప్రతి నెల ఒకటో తారీఖున కరెక్ట్గా ఇంటికి వెళ్ళి ఎవరైతే అర్హులైతే ఉన్నారో వృద్ధులు కానివ్వండి, వికలాంగులు, ఇతర ఇతర పెన్షన్లు కూడా ఇస్తా ఉన్నటువంటి కార్యక్రమాన్ని ఓర్చుకోలేనటువంటి ప్రతిపక్ష పార్టీ తెలుగుదేశం పార్టీ ఈ రోజున మా ఆ రోజు ఎవరై ఈసీ ఎన్నికల కమిషనర్ ఎవరైతే ఉన్నారో నిమ్మగడ్డ రమేష్ కుమార్ అనే ఆయన ఎన్నికల కమిషనర్గా ఉన్నప్పుడు ఈ వాలంటీర్ వ్యవస్థ ఉండకూడదు, ఈ సచివాలయ వ్యవస్థల ద్వారా ఈ వాలంటీర్లు ఒక పార్టీకే పనిచేస్తున్నారనే ఉద్దేశంతో ఎవరైతే పెన్షన్లు తీసుకున్నటువంటి అవ్వాతాతలు, వృద్ధులు అయితే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టే ఉద్దేశపూర్వకంగా ఈ రోజున పిటి పిటిషన్లు పెట్టి ఈ వాలంటీర్లు ఎవరు ఇళ్ళకి వెళ్లకుండా వాళ్ళకి పెన్షన్లు అందకుండా చేయాలని జనాలందరినీ కూడా ఇబ్బంది పెట్టే దురుద్దేశంతో ఈ రోజున ఈ వాలంటీర్ వ్యవస్థని ఈ రోజున పెన్షన్లు కూడా ఇవ్వనీయకుండా చేస్తున్నటువంటి కార్యక్రమం తీసుకుంటా ఉంది. ఎన్ఆర్ఐ నుంచి వచ్చానని చెప్తా అందరికీ చీరలు పంచి పెడతానని చెప్పి తీసుకెళ్ళి వెళ్ళాడు. ఆ రోజు తొక్కిసలాటలో ఆరుగురు ఏడుగురు చనిపోయినటువంటి పరిస్థితి. ఈ రోజున ఇంట్లో ఉండి అవ్వాతాతలకి మా మనవడు ఉన్నాడు, మా ఇంటికి పెన్షన్ వస్తుందని చెప్పి అందరూ హాయిగా నిద్రపోతున్న జనాల్ని ఈ రోజున రోడ్డు పాలు చేసినటువంటి దుర్మార్గపు చర్యలు చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒకసారి మీరు ఆలోచించి ఆలోచన చేయమని కూడా కోరుతా ఉన్నాను. ఈ రోజున ఇంతమంది ఇంతమంది కూడా ఇంతమంది జనం మా ముఖ్య ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఆశీస్సులు పొందిస్తా ఆశీస్సులు ఇస్తా ఉంటే మీరు మాత్రం దుర్మార్గపు చర్యగా దుష్ప్రచారాలు చేయటం ఎంతవరకు సమంజసం? ఒక్కసారి ఆలోచన చేయాలి. ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచన చేయమని చెప్పి కూడా ప్రతి ఒక్కరిని కోరుతా ఉన్నా.
నవరంగ్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు షేక్ జలీల్ ఆధ్వర్యంలో మేనిఫెస్టో బ్రోచర్ ఆవిష్కరణ గురువారం అంబేద్కర్ విగ్రహం వద్ద జరిగింది. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. రాజ్యాధికారం లేని కులాలు ఏకమవ్వటానికి నవరంగ కాంగ్రెస్ పార్టీ చేయూతనిస్తుందని తెలిపారు. భారతదేశంలో జరగనున్న ఐదు వందల నలభై మూడు పార్లమెంట్ ఎన్నికల్లో నవరంగ్ కాంగ్రెస్ పార్టీ నుంచి అన్ని స్థానాలకు పోటీ చేస్తున్నట్లు తెలియజేశారు. యాభై సంవత్సరాలు దాటిన ప్రతి భారతీయ పౌరునికి ఏడు వేల ఐదు వందల వృద్ధాప్యం, వికలాంగులు మరియు వితంతువులకు పెన్షన్ ఇస్తామని తెలియజేశారు. విద్య, ఉద్యోగ రంగాలలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు, ముఖ్యంగా ముస్లింలకు పన్నెండు శాతం, షేక్, పఠాన్, మొఘల్, సయ్యద్లకు రిజర్వేషన్ కేటాయిస్తామని తెలియజేశారు. రంగంలో అన్ని సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎమ్మెల్యే, ఎంపీలకు పన్నెండు శాతం ముస్లింలకు రిజర్వేషన్ కల్పిస్తామని తెలియజేశారు. డ్వాక్రా మహిళలకి ఒక్కొక్కరికి ఐదు లక్షలు ఉచితంగా రుణమాఫీ చేస్తామని తెలిపారు. నవరంగ్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ప్రజలు ఇచ్చిన హామీలను నెరవేరుస్తామని అన్నారు.
ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు రాజ్యాధికారం లక్ష్యంతో నవరంగ్ కాంగ్రెస్ పార్టీ, జై భారత్ పార్టీ జేడి లక్ష్మీనారాయణ గారు, మరి మేము ఇరువురు కూడా ఈ ఆంధ్ర రాష్ట్రంలో పోటీ చేయబోతా ఉన్నాం. నాది జాతీయ పార్టీ. కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు నవరంగ్ కాంగ్రెస్ పార్టీ ఐదు వందల నలభై మూడు పార్లమెంటు స్థానాల్లో, మరి ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు స్థానాలు, సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్, ఒరిస్సాల రాష్ట్రాల్లో కూడా ఈ నవరంగ్ కాంగ్రెస్ పార్టీ పోటీ చేయబోతున్నది. కేవలం వంద కోట్లు ఖర్చు పెట్టే వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్లు, నాలుగు వందల కోట్లు ఖర్చు చేసే వాళ్ళకి ఎంపీ టికెట్లు ఇస్తా ఉన్నారు. భారత రాజ్యాంగ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానంతో ఓటును ఆయుధంగా చేసుకొని మన రాజ్యాంగాన్ని మనమే, మన శాసనాలను మనమే తయారు చేసుకుంటూ ఈ దేశ అభివృద్ధికి తోడ్పడవలసిన ఈ ఎంపీ ఎమ్మెల్యేలు కేవలం పదవి వ్యామోహంతో, డబ్బు వ్యామోహంతో ఈ రాష్ట్రాన్ని భట్టుపట్టిస్తూ ఉన్నారు. ఈ దేశం డెబ్బై ఏడు సంవత్సరాల చరిత్రలో ఎక్కడ అభివృద్ధి చేసిన దాఖలాలు లేవు. స్వాతంత్రం కేవలం ధనవంతుల సొత్తు అయిపోయింది. సామాన్య మానవుడు సామాన్య మానవుడుగానే పేదరికంలో మగ్గుతా ఉన్నాడు. ధనవంతుడు అనిల్ అంబానీ లాంటి వ్యక్తులు వేల కోట్ల రూపాయలు సంపాదించి ఈ దేశాన్ని దోచేస్తా ఉన్నారు. నరేంద్ర మోడీ కేవలం అనిల్ అంబానీ కొరకు, రిలయన్స్ కొరకు పనిచేస్తున్న వ్యక్తి మన భారతదేశానికి ప్రధాని కాని అవసరమా అని అడుగుతా ఉన్నాం. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో తల్లికి చెల్లికి న్యాయం చేయలేని వ్యక్తి సామాన్య మానవ మానవులకి రెండు లక్షల అరవై ఐదు వేల కోట్ల రూపాయలు పంచి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయకుండా కేవలం ఓటు అనే ఆయుధంగా, ఓటు కొనుక్కునే విధంగా కార్యాచరణ చేస్తా ఉన్నాడు. ఈ దేశానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వచ్చి అమరావతి రాజధానిని శంకుస్థాపన చేస్తే మన రాష్ట్ర ముఖ్యమంత్రి మూడు రాజధానులు అంటాడు. ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర, రాయలసీమ మూడు ప్రాంతాల మధ్య విద్వేషాలు సృష్టి సృష్టిస్తూ వెనుకబడిన ప్రాంతాలను అభివృద్ధి మండలాలు అభివృద్ధి చేయకుండా కేసీఆర్ కుటుంబ స్వార్థ ప్రయోజనాల కోసం ఈ రాష్ట్రాన్ని విడగొట్టి తెలంగాణ ఇరవై ఐదు వేల కోట్లు మిగులు బడ్జెట్ ఉంటే, ఆంధ్రప్రదేశ్ పదిహేడు వేల కోట్లు లోటు బడ్జెట్ ఉంటే, ఈనాడు ఆంధ్రప్రదేశ్కి ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు, మరి అదే విధంగా తెలంగాణకి ఆరు లక్షల కోట్లు అప్పులు చేసి దోచేసి స్విస్ బ్యాంకుల్లో దోచిపెడుతున్న ఈ వ్యవస్థ మనకు కావాలా అని అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా ఎమ్మెల్యేగా పోటీ చేయాలంటే ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్యే అభ్యర్థుల్ని నవరంగ్ కాంగ్రెస్ పార్టీ జేడీ లక్ష్మీనారాయణ గారు ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు, ఇరవై ఐదు మంది పార్లమెంటు సభ్యుల్ని మరి ఉమ్మడి పార్టీలతో ఒక ప్రణాళిక రచించి ఈరోజు గుంటూరు నగరంలో నవరంగ్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో ఆవిష్కరించడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఉన్న పార్టీల వల్ల ప్రయోజనం లేదు. దోచుకునే పార్టీలు, దాచుకునే పార్టీలకు వైసీపీ పార్టీని ఓడించండి. ఈ దేశ భవిష్యత్తుకు యువతి యువకులు ముస్లింల హక్కులను కాలరాస్తున్నారు.
గుంటూరు లాడ్జ్ సెంటర్లో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వ అధికారులపై నిరసన వ్యక్తం తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్, ప్రభుత్వ సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి డాక్టర్ కెఎస్ జవహర్ రెడ్డి, రాష్ట్ర డీజీపీ కెవి రాజేంద్రనాథ్ రెడ్డి ఈ ముగ్గురు వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. పింఛన్ల పంపిణీపై జగన్మోహన్ రెడ్డి చేసిన కుట్రతోనే పింఛన్దారులు ఇబ్బంది పడుతున్నారని టీడీపీ నేత కనవర్తి శ్రీనివాసరావు అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, టీడీపీ కార్పొరేటర్లు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అసమర్థ సీఎం, అసమర్థ సీఎం, పెన్షన్లు సరిగా ఇవ్వలేని సీఎం, పెన్షన్లు సరిగా ఇవ్వలేని సీఎం. కూడా ఇస్తామని చెప్పి వృద్ధులందరినీ అక్కడ తీసుకొచ్చి నలభై రెండు డిగ్రీల ఎండలో వాళ్ళని కావాలని చెప్పేసి ఎటువంటి ఏర్పాట్లు చేయకుండా వాళ్ళు చనిపోయిన శవాల మాదిరిగా లెక్క కట్టి అతను నల్ల జెండాలు పెట్టి వైకాపా వాళ్ళు ఊరేగిస్తున్నారు. మీరు మనుషులా పశువులా అని అడుగుతా ఉన్నా, మీకు అసలు మానవత్వం ఉందా అని అడుగుతా ఉన్నా. కోర్టు ఏం చెప్పింది మీకు? ఇవాళ డబ్బులు ఉంటే అరవై సంవత్సరాలు దాటిన వృద్ధులందరూ వికలాంగులందరినీ కూడా వాళ్ళ ఇళ్లకు వెళ్ళి మీరు పెన్షన్లు ఇవ్వమని చెప్పింది. అంతేగాని మీ వైకాపా జెండాలు నల్ల జెండాలు పెట్టుకొని వాళ్ళ చేత ఊరేగించమని కాదు చెప్పింది. మీరు ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఇంకా శవదాహం దొరదాహం తీరలేదు అతనికి. అతను తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చొని ఏ ఏ సచివాలయాల్లో ఎంతమంది చచ్చిపోయారో తొందరగా చంపండి, ఇంకా లెక్క రావటం లేదేందని చెప్పి ఎదురు చూస్తా ఉన్నాడు. పోయినసారి ఎన్నికలకి బాబాయిని చంపాము, ఇప్పుడు ఎవరిని చంపాలని ఆలోచనలో ఉన్నాడు. ఇవాళ మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఈ మండు టెండలో వృద్ధుల్ని కానీ వికలాంగుల్ని కానీ మీరు ఇళ్లకెళ్ళి పెన్షన్లు అందజేయమండి. చంద్రబాబు నాయుడు గారు కూడా కోరుతుంది, చెప్తుంది అదే. మీరందరూ కూడా అసలు ఇంత అసమర్థుడిగా నువ్వు వాలంటీర్లు లేకపోతే పెన్షన్స్ ఇవ్వలేవా అని అడుగుతా ఉన్నా. ఈ చావులన్నీ, ఈ పెన్షన్ల చావులన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి బాధ్యత వహించాలి. జగన్మోహన్ రెడ్డికి ప్రజా కోర్టులో శిక్ష పడక తప్పదని హెచ్చరిస్తా ఉన్నా.
గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ పెదనందిపాడు మండలం కొప్పారు గ్రామంలో బుధవారం సాయంత్రం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి రామాంజనేయులు రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా బూర్ల రామాంజనేయులు మాట్లాడారు. గ్రామంలో పర్యటిస్తూ ఎస్సీ కాలనీలో తెలుగుదేశం పార్టీ ఫ్లెక్సీలు పెడితే వైసీపీ నాయకులు భయభ్రాంతులకు గురి చేస్తున్నారని బూర్ల రామాంజనేయులు రోడ్ షో కార్యక్రమంలో వైసీపీ నాయకులకు ఖబర్దారంటూ అధికారంలోకి వచ్చేది తెలుగుదేశం పార్టీ అని, ఇంకా జగన్మోహన్ రెడ్డి ఎప్పటికీ ముఖ్యమంత్రి కాలేరని వారు పేర్కొన్నారు. రోడ్ షో కార్యక్రమంలో సూపర్ సిక్స్ పథకాల గురించి, బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ పథకాల గురించి ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో వాలంటీర్లకు మేము వ్యతిరేకం కాదని, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇదే వాలంటీర్లను కొనసాగిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ టీడీపీ నాయకులు, మాజీ జెడ్పీటీసీ సభ్యులు బత్తిన శారద వేణుగోపాల్, మాజీ ఎంపీపీ మద్దన నాగరాజకుమారి, గింజపల్లి వెంకటేశ్వరరావు, మేదరమెట్ల రాము, జనసేన గుంటూరు జిల్లా కార్యదర్శి చట్టాల త్రినాథ్, బీజేపీ రాష్ట్ర నాయకులు పరంకుశం శ్రీనివాసరావు, మండలంలోని తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అమ్మా కొంచెం జరుపుకోమ్మా. వచ్చాను అమ్మా, కొంచెం వెనక జరుపు. నాకేం తర్వాత
ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ వాలంటీర్లకు వ్యతిరేకమని వైసీపీ ప్రచారాన్ని చేస్తున్నారని, తెలుగుదేశం పార్టీ వాలంటీర్ల వ్యవస్థ పట్ల ఏనాడు వ్యతిరేకతను చూపలేదని తెలిపారు. జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రి నెట్టెం రఘురాం ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. జగన్మోహన్ రెడ్డి వాలంటీర్లను పెట్టి ఇన్నాళ్లు వాళ్ళందరినీ వాడుకొని తన రాజకీయ ప్రయోజనాలు తప్ప ఏమాత్రం ప్రజా ప్రయోజనాలు పట్టదని అనటానికి జరుగుతున్న విషయమే దానికి తార్కాణమని అన్నారు. వృద్ధుల్ని సచివాలయాలకు రప్పించి వాళ్ళ కార్యకర్తలే మంచాలపై తీసుకువచ్చి ఇదంతా చంద్రబాబు చేస్తున్నాడని చెప్పే పరిస్థితి సృష్టించారని, ఇది తప్పక జగన్మోహన్ రెడ్డి ప్రజల ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నూజివీడు నియోజకవర్గ రాష్ట్ర పరిశీలకులు గింజుపల్లి రమేష్, ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధులు తాళ్లూరు వెంకటేశ్వర్లు, షేక్ అన్వర్, తెలుగుదేశం నాయకులు సూరపనేని సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
అలాగనే ఇతర అధికారులు ఈ రకమైనటువంటి దారుణానికి పాల్పడ్డారు. వృద్ధుల్ని, వికలాంగుల్ని ఈ రోజున సచివాలయాలకి రప్పించి ఆ రకంగా వాళ్ళ కార్యకర్తలే మంచాల మీద తీసుకొని వచ్చి ఇదంతా చంద్రబాబు చేస్తున్నాడు అనేటటువంటి పరిస్థితిని ఈ రోజున సృష్టిస్తూ ఉన్నారు. ఒకటే తెలుగుదేశం పార్టీ చెప్తా ఉంది, ప్రజలకి ప్రయోజనకరమైనటువంటి ఏ వ్యవస్థని కూడా తెలుగుదేశం పార్టీ తీసివేయదు అనేది ఇప్పటికే స్పష్టం చేశాం. గతం నుంచి ప్రజలకి ఏ రకమైనటువంటి ప్రయోజనం సమకూరుతుందో దాన్ని తప్పనిసరిగా పాటిస్తుంది తెలుగుదేశం పార్టీ. ఎక్కడైతే రాజకీయాలు చేస్తూ ఉన్నటువంటి వాలంటీర్లు ఉన్నారో వాళ్ళ మీదనే మరి నిఘా పెట్టింది, వాళ్ళనే తొలగించాలని చెప్పింది తప్ప ఎక్కడా కూడా వాలంటీర్ల వ్యవస్థకి తెలుగుదేశం పార్టీ వ్యతిరేకం కాదు అనేది ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు మరి అనేక సభల్లో చెప్పి ఉన్నారు. మరి అది ఆ రకంగానే జరుగుతుంది అంటంలో ఎటువంటి సందేహం లేదు. అసలు ఈ పెన్షన్ని ప్రారంభించిందే తెలుగుదేశం పార్టీ. ఆ రోజున ఎన్టీ
ఒక్కసారి నందిగామ ఎమ్మెల్యేగా అవకాశం ఇస్తే ప్రతి కుటుంబాన్ని వైద్యపరంగా, విద్యాపరంగా, న్యాయపరంగా ఆదుకుంటానని తెలుగు రాజ్యాధికార సమితి పార్టీ నందిగామ ఎమ్మెల్యే అభ్యర్థి అలాగే విజయవాడ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి జైభీం శ్రీనివాస్ అన్నారు. ఎన్టీఆర్ జిల్లా నందిగామలో గురువారం ఆయన ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. నియోజకవర్గంలోని ప్రజల యొక్క సమస్యల్ని గుర్తించి వాటిని పరిష్కరించడానికి రాత్రి పగలు ప్రజలందరినీ అందుబాటులో ఉంటున్నట్లు తెలిపారు. వచ్చే అసెంబ్లీ పార్లమెంటు ఎన్నికల్లో ప్రజలందరూ రబ్బర్ స్టాంపు గుర్తుపై ఓటు వేసి అఖండ విజయాన్ని చేకూర్చవలసిందిగా ప్రజల్ని కోరారు.
నా యొక్క ఆలోచన, నా యొక్క ఆశయం ఒకటే, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి, బహుజనులకి అధికారం, రాజ్యాధికారం రావాలన్న ఆలోచనతోనే నేను రాబోయే ఎలక్షన్ నందిగాంలో ఎమ్మెల్యేగా నామినేషన్ చేస్తున్నాను. మరియు విజయవాడ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా నామినేషన్ చేస్తున్నాను. మా యొక్క ఆలోచన, మా యొక్క ఆశయం ఒకటే, అధికారం, రాజ్యాధికారం మా బహుజనులకి రావాలి, మా ఎస్సీలకు రావాలి, మా ఎస్టీలకు రావాలి, మా బీసీలు రావాలి, మా మైనార్టీ సోదరులకు రావాలి అన్న ఉద్దేశంతోనే జరగబోయే ఎలక్షన్లో నామినేషన్ చేస్తున్నాను.
నందిగామ నియోజకవర్గ ప్రజలందరూ ఆశ్రయించి ఒక్కసారి ఎమ్మెల్యేగా అవకాశం ఇవ్వాల్సి కోరుకుంటున్నాను. మీరు ఎమ్మెల్యేగా అవకాశం ఇస్తే ట్వంటీ ఫోర్ బై సెవెన్ రాత్రి పగలు మీకు అందుబాటులో ఉంటాను. నందిగామ నియోజకవర్గంలో ప్రతి కుటుంబానికి వైద్యపరంగా, విద్యాపరంగా మరియు ఆర్థిక పరంగా, సామాజికంగా అన్ని రకాలుగా ఆదుకుంటానని నేను తెలియజేస్తున్నాను. ఒక్కసారి నా గుర్తు కేంద్ర ఎలక్షన్ కమిషన్ వారు నాకు రాష్ట్ర వ్యాప్తంగా కేటాయించిన గుర్తు రబ్బర్ స్టాంప్ గుర్తు. రబ్బర్ స్టాంప్ గుర్తుపై మీ అమూల్యమైన ఓటేసి ఒక్కసారి ఎమ్మెల్యేగా అవకాశం ఇవ్వాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. Thank you.
Y C P senior నాయకులు వెంపటి సైమన్ గుడివాడలోని ప్రభు టీ స్టాల్ వద్ద మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒకరికి సహాయం చేసిన వాడినే కానీ నా నిజాయితీ నిబద్ధత చూసి తప్పుడు కేసులు పెట్టారని, వైఎస్ఆర్సీపీ పార్టీలో తన ఎదుగుదల ఓర్వలేక తన సామాజిక వర్గానికి చెందిన వేల్పుల నాగబాబు అసత్య ఆరోపణలతో నేను ఉద్యోగాలు ఇప్పిస్తానని ఒక వ్యక్తి దగ్గర డబ్బులు తీసుకున్నట్లు తప్పుడు కేసులు పెట్టడం జరిగిందని తెలియజేశారు. నేనేంటో మన పార్టీ వాళ్ళకి కాదు, అపోజిషన్ పార్టీ వాళ్ళకు కూడా తెలుసునని, ఈ విషయం పోలీసులు విచారణ జరిపి నిజాలు బయటపెట్టాలని అన్నారు. ఇలాంటి కేసులు పెట్టిన నాగబాబుపై పరువు నష్టం దావాను కూడా వేయటం జరుగుతుందని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వెంపటి సైమన్, గుడివాడ నివాసము. గత మూడు రోజుల క్రితం గుడివాడ టూ టౌన్ పోలీస్ స్టేషన్లో వేల్పుల నాగబాబు అనే వ్యక్తి నా మీద ఒక అభియోగం చేస్తూ కేసు పెట్టడం జరిగింది. దాని సారాంశం ఏంటంటే, ఈ ప్రభు టీ స్టాల్ అనే ఈ ప్రాంతంలో కరీముల్లా అనే వ్యక్తికి నా ద్వారా మూడు లక్షలు ఇచ్చాను అని అభియోగం చేస్తూ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నేను గత ముప్పై సంవత్సరాలుగా ఎస్సీ సమాజంలో గుడివాడ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి తెలిసిన వ్యక్తిని. నేను వైఎస్ఆర్సీపీ పార్టీలో ఒక కీలకమైన కార్యకర్తను. అలాంటి వ్యక్తి అయినా నాపైన ఇలాంటి వ్యతిరేక కార్యక్రమాలు చేస్తున్నానని కేసు పెట్టడం జరిగింది. ఆయన పెట్టిన కేసు సారాంశము అబద్ధం. ఎలా అంటే, నా ద్వారా ఇచ్చిన ఆ మూడు లక్షల రూపాయలకి ఆ కరీముల్లా అనే వ్యక్తి గుడివాడ ఎప్పుడూ రాలేదు. ఎందుకంటే ఆ కరీముల్లా అనే వ్యక్తి గుడివాడ వచ్చి ఉంటే ఈ ప్రాంతంలో అనేకమైన సీసీ కెమెరాలు ఉన్నాయి. దాంట్లో ఒక్కసారి మీరు వెరిఫై చేస్తే ఆ వ్యక్తి వచ్చినట్టుగా రుజువు నిరూపణ అయితే నేను తప్పు చేసినట్లు లెక్కే. ఆ వ్యక్తి ఇక్కడ రాలేదు. కేవలం నాగబాబు అనే వ్యక్తి సంఘంలో ఉన్న నా పేరుని చెడగొట్టడానికి, పార్టీలో నాకున్న మంచి పేరుని తీసివేయడానికి, సమాజంలో ఒక లాలూచి కర్తగా అంటే ప్రజలను భయభ్రాంతులు చేసి ఇక్కడ అనేకమైన కులాలని మతాలని రెచ్చగొట్టే వ్యక్తి ఆ నాగబాబు అనే వ్యక్తి. ఆ వ్యక్తి దాని మీద చేసిన ఈ ఆరోపణ అవాస్తవమైనదని ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. డిపార్ట్మెంట్ వారు ఒక్కసారి దృష్టి సారించి ఈ ప్రాంతంలో ఉన్న సీసీ కెమెరాలు చూస్తే నేను కానీ, నేను డబ్బులు ఇచ్చిన కరీముల్లా అనే వ్యక్తి కానీ, నాగబాబు అనే వ్యక్తి కానీ, మా పక్కన ఉన్న ఏ వ్యక్తి కానీ ఆ సీసీ కెమెరా పడతాం. కనుక దాన్ని ఒకసారి వెరిఫై చేయాల్సిందిగా డిపార్ట్మెంట్ వారిని కోరానండి. వాళ్ళు అన్ని పరిశీలించి తగు న్యాయం చేస్తానని మాట ఇచ్చారు.